వేదుడు అనే బ్రాహ్మణోత్తముడు బ్రహ్మవేత్త. ఒకరోజు జనమేజయుడు, పౌష్యుడు అనే రాజులిద్దరూ అతని దగ్గరికి వచ్చి పురోహితులుగా వారి రాజ్యానికి కొంతకాలం రమ్మని అడిగారు. వేదుడు అంగీకరించి వెళుతూ అతని శిష్యుడైన ఉదంకుడిని పిలిచి, నాయన, నేను వచ్చేంత వరకు నా ఇంట్లో అలానే ఆశ్రమంలో ఏ లోటు లేకుండా చూసుకో అని చెప్పి వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత వేదుడు తిరిగి వచ్చాడు. ఆశ్రమంలో అన్ని సజావుగా సాగుతున్నాయి. ఎవరికీ ఏ లోటు రాకుండా, ఎక్కడా చిన్న పొరపాటు కూడా దొరలకుండా చాలా చక్కగా గురువు చెప్పిన బాధ్యతని నిర్వహించిన ఉదంకుడిని గురువుగారు పిలిచి, నాయనా ఉదంక, నీవు ధర్మబద్ధంగా నన్ను సేవించావు, నీ కోరికలన్నీ తీరుతాయి, ఇక నీవు ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు ఉదంకుడు గురువుగారికి నమస్కరించి, నాకు మీరు సమస్త జ్ఞానాన్ని అందించారు, నేను మీకు గురుదక్షిణ ఇవ్వకుండా వెళితే నా మనసు ఊరుకోదు, దయచేసి గురుదక్షిణగా ఏమి ఇవ్వాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు వేదుడు, నాయన నాకేమొద్దు, గురుపత్ని అడిగి ఆమె కోరిక నెరవేర్చు, నీకన్ని శుభాలు కలుగుతాయి అని చెప్పాడు. ఉదంకుడు గురుపత్ని దగ్గరకు వెళ్ళి ఆమెకు నమస్కరించి, అమ్మ, నేను ఇంటికి వెళ్ళడానికి గురువుగారు అనుమతించారు, మీకు ఇష్టమైనది గురుదక్షిణగా సమర్పించి ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, దయచేసి మీకు ఏ కానుకను తేవాలో ఆజ్ఞాపించండి అని అడిగాడు. అప్పుడు గురుపత్ని పౌష్య మహారాజు దగ్గరకు వెళ్ళి అతని భార్య ధరించే కుండలాలను అడిగి తీసుకురా, ఈ రోజుకి నాలుగవ రోజున పుణ్యక వ్రతం జరుగుతుంది, అప్పుడు వాటిని ధరించి బ్రాహ్మణులకు భోజనం వడ్డించాలని అనుకుంటున్నాను అని ఆమె చెప్పింది. వెంటనే ఉదంకుడు పౌష్య మహారాజు దగ్గరకు బయలుదేరాడు. అడవి మార్గాన అతడు ఒంటరిగా నడిచి వెళుతున్నప్పుడు అతి భయంకరమైన బలమైన ఎద్దు అతనికి ఎదురుపడింది. ఆ ఎద్దు మీద అతి పెద్ద శరీరం కల పురుషుడు కూర్చొని ఉన్నాడు. అతడు ఉదంకునితో, ఉదంక, ఈ వృషభ గోమయాన్ని భక్షించు అని చెప్పాడు. ఉదంకుడు ఆశ్చర్యపోతూ మనసులో, ఈయనెవరు? ఇతనికి నా పేరెలా తెలుసు? అసలు నేనెందుకు గోమయం తినాలని అనుకుంటున్నాడు? ఎద్దు మీద కూర్చున్న మనిషి నవ్వుతూ, ఎక్కువ ఆలోచించకు, ఇది నీ మంచి కోసమే. నీ గురువు కూడా ఒకప్పుడు ఈ గోమయాన్ని తిన్నాడు. నేను చెప్పినట్టు చేస్తే నువ్వు వెళ్ళే పనిలో విజయం కలుగుతుంది అని చెప్పాడు. ఉదంకుడు అతను చెప్పినట్లుగానే గోమయాన్ని భక్షించాడు. వెంటనే ఆ ఎద్దుతో సహా మనిషి మాయమైపోయాడు. ఉదంకుడు మరింత ఆశ్చర్యపోతూ ఏమి చెయ్యాలో తెలియక ముందుకు నడవసాగాడు. కొంతసేపటికి పౌష్య మహారాజు రాజ్యాన్ని చేరాడు. పౌష్యుణ్ణి కలిసి అతనికి నమస్కరించి తాను వచ్చిన పని గురించి చెప్పాడు. పౌష్యుడు అంతఃపురానికి వెళ్ళి రాణిని అడుగు అని చెప్పడంతో ఉదంకుడు అంతఃపురానికి వెళ్ళి రాణికి నమస్కరించాడు. ఆమె, పూజ్య, మీకు స్వాగతం, నేను మీకు ఏ విధంగా సహాయపడగలనో చెప్పండి అని అడిగింది. ఉదంకుడు, తల్లి, గురుదక్షిణగా ఇవ్వడానికి కుండలాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అని వినయంగా చెప్పాడు. ఆమె సంతోషంగా కుండలాలను తీసిచ్చి, మీరు అర్హుడైన బ్రాహ్మణుడు కనుక ఇవి మీకు ఇస్తున్నాను. నాగరాజు తక్షకుడు వీటి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు.
అతని చేతికి ఇవి దొరకకుండా జాగ్రత్త పడండి అని హెచ్చరించింది. అప్పుడు ఉదంకుడు, అమ్మా నువ్వు విశ్రాంతిగా ఉండు, ఆ తక్షకుడు నన్ను గెలవలేడు అని చెప్పి వాటిని తీసుకొని బయలుదేరాడు. అలా కుండలాలను తీసుకొని అడవిలోకి ఒంటరిగా వెళుతున్న ఉదంకుడికి ఎవరో తనను వెంబడిస్తున్నట్టు అనిపించింది. ఉన్నట్టుండి అక్కడక్కడ ఒక దిగంబర మనిషి అప్పుడప్పుడు కనిపించి మాయమవుతున్నట్టుగా అనిపించింది. ఇంతలోనే సంధ్యావందనం సమయం అవ్వడంతో ఉదంకుడు కుండలాలను నది ఒడ్డున పెట్టి నదిలోకి వెళ్ళాడు. వెంటనే అక్కడికి అప్పటి వరకు దిగంబర మనిషిగా కనిపించి మాయమవుతున్న మనిషి ప్రత్యక్షమై నది ఒడ్డున ఉన్న కుండలాలను తీసుకొని పారిపోసాగాడు. ఉదంకుడు తన సంధ్యావందనం త్వరగా పూర్తి చేసుకొని అతనిని పట్టుకోవడానికి అతని వెనకే పరిగెత్తాడు. తనను తరుముతూ వస్తున్న ఉదంకుడిని చూసి ఆ మనిషి వెంటనే పాము రూపంలోకి మారి అక్కడ ఉన్న ఒక చిన్న కలుగులోకి దూరిపోయాడు. ఉదంకుడు అంత చిన్న కలుగులో పట్టడు కనుక పక్కనే ఉన్న ఒక కర్ర తీసుకొని ఆ కలుగుని ఆవేశంగా తవ్వుతున్నాడు. ఇదంతా గమనిస్తున్న ఇంద్రుడు తన వజ్రాయుధంతో వెళ్ళు, ఆ బ్రాహ్మణునికి సహాయం చేయి అని ఆజ్ఞ వేశాడు. వెంటనే వజ్రాయుధం కర్రలో దూరి పెద్ద సొరంగం క్షణంలో తవ్వింది. ఆ సొరంగం ద్వారా వెళ్ళిన ఉదంకుడు నాగలోకానికి చేరాడు. నాగలోకంలో ఎల్లలు లేనిది అనేక రకాల ప్రాసాదాలు, పెద్ద పెద్ద భవనాలు, వందల కొద్ది ద్వారబంధాలు ఉన్నాయి. అవన్నీ చూస్తూ సంభ్రమాశ్చర్యాలతో ముందుకు నడుస్తున్న ఉదంకుడికి మగ్గం మీద తెలుపు నలుపు పోగులతో బట్టనేస్తున్న ఇద్దరు స్త్రీలు కనిపించారు. వారి పక్కనే పన్నెండు ఆకులు గల చక్రాన్ని ఆరుగురు కుమారులు తిప్పుతున్నారు. వారిని చూస్తే అక్కడే నిలబడిపోయాడు ఉదంకుడు. ఇంతలో అక్కడికి తెల్లటి రెక్కల గుర్రం మీద ఒక మహాపురుషుడు వచ్చాడు. అతనికి నమస్కరించి తాను ఇక్కడికి ఎందుకు వచ్చాడో చెప్పాడు ఉదంకుడు. అప్పుడు ఆ మహాపురుషుడు ఉదంకుడితో, ఈ గుర్రం ఎక్కు, ఈ గుర్రం యొక్క అపాన ప్రదేశంలో గట్టిగా ఊదు అని చెప్పాడు. ఉదంకుడు అలా చేయగానే ఆ గుర్రంలో నుండి అగ్ని జ్వాలలు వచ్చి నాగలోకాన్ని కమ్మేశాయి. ఆ అగ్నికి భయపడి నాగలోకంలో దాక్కుని ఉన్న తక్షకుడు వెంటనే కుండలాలను తీసుకుని వచ్చి ఉదంకుడికి ఇచ్చేశాడు. ఉదంకుడు తాను సంతోషంగా ఆ మహాపురుషునికి నమస్కరించి, అయ్యా, ఈ నాగలోకం నుండి మా గురువుగారి ఆశ్రమానికి ఎలా వెళ్ళాలి అని అడిగాడు. అప్పుడు ఆ మహాపురుషుడు గుర్రం మీద నుండి దిగి, ఈ గుర్రం మీద కూర్చో, అది ఒక్క క్షణంలో నువ్వు వెళ్ళాల్సిన చోటుకి తీసుకెళ్తుంది అని చెప్పాడు. ఉదంకుడు ఆ గుర్రం మీద ఎక్కగానే అది అతని గురువుగారి ఆశ్రమానికి క్షణంలో చేర్చింది. వెంటనే ఉదంకుడు గురుపత్ని దగ్గరకు వెళ్ళి ఆమె కుండలాలను సమర్పించి గురువుగారి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు వేదుడు నవ్వుతూ, నాయనా, నీకు అడవిలో కనిపించిన ఎద్దు ఐరావతం, దాని మీద ఉన్న మనిషి ఇంద్రుడు, నువ్వు భుజించినది అమృతం, దానివల్లనే నువ్వు నాగలోకంలో మరణించలేదు. ఇంద్ర భగవానుడు నా స్నేహితుడు, దయతో నిన్ను అనుగ్రహించాడు. ఆ కారణంగానే నువ్వు కుండలాలను తిరిగి తీసుకొచ్చావు. ఇక నాగలోకంలో నువ్వు చూసిన ఇద్దరు స్త్రీలు దాత విధాత, ఆ నల్లని తెల్లని పోగులు రాత్రింబవళ్ళు, చక్రాన్ని తిప్పుతున్న ఆరుగురు ఆరు ఋతువులు, పన్నెండు ఆకులు పన్నెండు మాసాలు, చక్రం సంవత్సరం అని వివరించి చెప్పి నీవు ఇక నుండి అన్ని శుభాలే కలుగుతాయని ఆశీర్వదించి ఇంటికి వెళ్ళమని చెప్పాడు. ఉదంకుడు గురువుగారి ఆశీర్వాదం తీసుకున్నాక ఇంటికి వెళ్లకుండా తక్షకుడి మీద పగ తీర్చుకోవాలనే ఉద్దేశంతో హస్తినాపురానికి వెళ్ళి జనమేజయుణ్ణి కలిసి తన తండ్రి అయిన పరీక్షిత్ మహారాజుని తక్షకుడే చంపాడని, అందుకే ప్రతీకారంగా సర్పయాగం చేసి నాగజాతిని ఈ భూమి మీద లేకుండా చేయమని రెచ్చగొట్టాడు. మరి జనమేజయుడు ఉదంకుడి మాట విన్నాడా? అసలు పరీక్షిత్ మహారాజుని తక్షకుడు ఎందుకు కాటు వేశాడు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.